ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య మానసిక ప్రశాంతతను కలుగజేసే ఉప్పు దీపం యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఉప్పు దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మన కష్టాలన్నీ తొలగిపోయి సర్వ సంపదలతో తులతూగుతామని మన పండితులు చెప్తారు. ఉప్పు దీపాన్ని ఇంట్లో ఎక్కడైనా వెలిగించవచ్చు. అయితే ఒక్కొక్క దిక్కులో వెలిగించడం వల్ల ఒక్కో రకమైన ప్రయోజనం ఉంటుంది. ఎక్కడ వెలిగించినా దోషం ఉండదని పెద్దలు చెప్తారు. ఆగ్నేయ మూలన వెలిగించడం వల్ల సర్వ సంపదలు కలుగుతాయి. పడమర దిక్కులో ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. సింహద్వారం ఉన్న గదిలో వెలిగిస్తే చాలా మంచిది. ఏ గదిలో అయినా సరే ఆగ్నేయ మూలన వెలిగించాలి అని మన పండితులు చెప్తారు. వాయువ్య మూలన వెలిగిస్తే వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఈశాన్యం దిక్కులో ఉప్పు దీపాన్ని వెలిగిస్తే కుటుంబ సభ్యుల మధ్య గొడవలన్నీ తొలగిపోయి కుటుంబంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఉప్పు దీపాన్ని వెలిగించటం వల్ల మనకి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ప్రశాంత వాతావరణం నెలకొంటుంది.